Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి అది ప్రైవేటీకరణ జరిగిపోతుంది అని, లేదంటే అమ్మేస్తున్నారు అని, కారు చౌకగా అమ్మేస్తున్నారని చాలా టూల్ కిట్ అంశాలతోటి చాలామంది మేధావులందరూ కూడా బయటకు వచ్చేసారు. సో చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది చెప్పారు, నీకేం తెలుసు అని అసలు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కనీసం ఎన్ని ఎకరాలు ఉందో కూడా తెలియదు అంటే, అయ్యా మొత్తం అది 33,000 ఎకరాలు, 12,000 నుంచి 15,000 ఎకరాల్లో ఉన్నటువంటి ఆ ఫ్యాక్టరీ, దాని ఆవరణ, మిగతా ఉన్నటువంటి నివాస సదుపాయాలు, ఇవన్నీ చాలా ఉన్నాయి దానికి చెప్పుకోవడానికి. నేను కూడా డీటెయిలింగ్ తోటే వచ్చాను దానికి సంబంధించి. అయితే ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుంది అంటే, నిన్న మాట్లాడుకున్నాం మనం, ప్రైవేటీకరణ జరిగిపోతుంది అన్న దాని మీద మంత్రి కుమారస్వామి గారు ఇచ్చినటువంటి నిర్ణయం కావచ్చు, అలాగే 11,400 కోట్ల చిల్లర ఎంత అయితే మనకి ఇచ్చారో దీనికి సంబంధించి అది కావచ్చు, ఎయిడ్ కింద ఇచ్చినటువంటిది, అలాగే ఫ్యూచర్లో దానికి క్యాప్టివ్ మైనింగ్ ఎందుకు ఇవ్వలేదు అన్న దాని మీద మనం ఇప్పటి నుంచి కాదండి ఎప్పటి నుంచో ప్రశ్నిస్తూనే ఉన్నాము. మరి అది ఎందుకని వాళ్ళు తీసుకోవట్లేదో తెలియడం లేదు. దాని మీద మళ్ళీ అందరూ కలిసి దాని మీద ఉద్యమించాలి, ప్రైవేటీకరణ అన్న అంశం మీద కాదు, క్యాప్టివ్ మైనింగ్ మీద. సో ఇక్కడ ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, ప్రైవేటీకరణ జరిగిపోతుంది, అమ్మేస్తున్నారు అని చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళని కావచ్చు, లేదంటే మిగతా టూల్ కిట్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిన్న శాసన మండలిలో ప్రవేశపెట్టినటువంటి ఒక్క తీర్మానంతో ఇక ఎవరిని మాట్లాడకుండా, అంటే ప్రైవేటీకరణ జరిగిపోతుంది, అమ్మేస్తున్నారు అనేటువంటి తప్పుడు ప్రచారం చేయకుండా కూటమి ప్రభుత్వం చాలా సక్సెస్ఫుల్గా స్ట్రాటజిక్గా వాళ్ళని ఇరికించింది. ఇక వాళ్ళు ప్రైవేటీకరణ జరుగుతోంది అని మాట్లాడారు అంటే గనక ఇంకా దిగజారిపోయి బతుకుతున్నట్టుగా పబ్లిక్లు చెప్పేసుకుంటే. ఎందుకు ఇదంతా జరిగింది అంటే, నిన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా కాపాడినందుకు గాను కేంద్రానికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రభుత్వం తీర్మానం ప్రవేశపెట్టింది. దీని మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిన్న మద్దతు ఇవ్వక తప్పలేదు శాసన మండలిలో. మామూలుగా ఏదైనా తీర్మానం చేశారు అంటే ఇమీడియట్గా, అంటే గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం కానీ వీటికి కానీ అన్నిటి మీద కూడా వాకౌట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాగే బొత్స సత్యనారాయణ గారు ఆయనకి మొన్న జరిగినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ దానికి సంబంధించి, అలాగే మహిళల గౌరవం మీద, మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు వీటన్నిటి మీద మాట్లాడినప్పుడు కానీ వాకౌట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. మేము యాక్సెప్ట్ చేయట్లేదు, వాయిదా తీర్మానాలు ఇస్తున్నాం కానీ అవి మోషేన్ రాజు గారు పక్కన పెడుతున్నారు. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో నిన్న ఈ పెట్టినటువంటి తీర్మానం మీద వరుదు కళ్యాణ్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అధ్యక్ష పైగా ఆవిడ ఏమంటారు, అసలు నువ్వు మంత్రివేనా నారా లోకేష్ని అడుగుతారు. ఏమని ఎందుకు నిన్న కోట్ చేయడం జరిగింది కదా, 2021-22 ప్రిసైజ్లీ అప్పుడు బడ్జెట్, కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులో వచ్చింది కేవలం 1 రూపాయి ముందుగా. తర్వాత జాతీయ ప్రాజెక్టులు, నేషనల్ హైవేస్, ఇతరత్ర ఉన్నటువంటివి అన్ని దాంట్లో అన్ని స్టేట్లకి ఇస్తున్నట్టే మనకు కూడా వచ్చినటువంటివి ఉన్నాయి, దాన్ని ఎవరు కాదనరు. అయితే మిగతా స్టేట్స్తో కంపేర్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటిది చాలా తక్కువ, మన దగ్గర నుంచి వెళ్ళిన వాటా ఎక్కువ. దీనికి 1 రూపాయి కేటాయింపు అనేది ఆ రోజు వచ్చినటువంటి పేపర్లో చాలా ప్రముఖంగా వచ్చింది. దానికి అభినందనలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు. ఏమని?
ఈ ప్రైవేటీకరణ ఆపండి అని క్రెడిట్ కూడా ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు రాయలేదు అని ఇవ్వలేదు, ఆయన రాశారనే ఇచ్చాం మనం. దాన్ని కుమారస్వామి గారు కోట్ చేశారు. The former chief minister of YS Jaganmohan Reddy also wrote letter to PM Modi to do not privatise steel plant of Vizag అని చెప్పి ఆయన కూడా రాశారు. And we now as an NDA government మేము దీన్ని ప్రైవేటీకరణ చేయడం లేదు, we are with the sentiments of Andhra Pradesh people అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సో దీన్ని కోట్ చేస్తూ మా జగనన్న చేశాడు, జగనన్న చేశాడు, అవును ఆయన కూడా చేశారు, ఆయన కూడా చేశారు, ఆయన మాత్రమే చేయలేదు, ఆయన కూడా చేశారు. సో ఆయన అందులో అభినందిస్తాం, తప్పేమీ లేదు. దీన్ని పట్టుకుని లోకేష్ని నువ్వు అసలు మంత్రివేనా అని అనడం ఎంతవరకు సమంజసం యాజ్ అన్ ఎమ్మెల్సీ? అంటే తెలియదే ఆవిడికి ఈయన మంత్రి అని తెలియదా, మర్చిపోయారా పాపం. సరే, ఇలా అయిన దాంట్లో నిన్న వీళ్ళు ఏం చేయాలి నార్మల్గా అయితే, అదేంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ క్రెడిట్ ఇప్పుడు ఎవరికి పోతుంది, మనం లేఖ రాసాము, ఇప్పుడు వీళ్ళ తీర్మానానికి మనం మద్దతు తెలుపుతూ ప్రభుత్వానికి కూడా తీర్మానం ప్రవేశపెట్టినందుకు గాను కృతజ్ఞతలు తెలపాలి, ధన్యవాదాలు చెప్పాలి, శుభాకాంక్షలు కూడా చెప్పాలి. ఇవన్నీ మనం చెప్పకూడదే, ఇవన్నీ మనం చెప్తే మరి పైన హైకమాండ్లో మనకు మచ్చొచ్చేస్తుంది అన్నటువంటి మీమాంసలోనే ఉన్నారు. ఈ మీమాంసలోనే ఉండి ఈ ప్రైవేటీకరణ చేయడం లేదని అటు కేంద్రం రాష్ట్రం చెప్తున్నటువంటి దానికి, అలాగే కేంద్రం ఇచ్చినటువంటి ఈ ప్యాకేజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి వీటికి సంబంధించి అభినందన తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇచ్చినటువంటి తీర్మానానికి వైఎస్ఆర్సీపీ వారు పాపం నోరెత్తలేక, కక్కలేక, మింగలేక ఇక దాని మీద పొరపాటున ఏమైనా మాట్లాడితే లేదు ఇది ప్రైవేటీకరణ జరుగుతోంది అన్నారా చచ్చారే. అంటే ఇప్పటివరకు వాళ్ళు చేసినటువంటిదంతా కూడా కొట్టుకుపోయినట్టే. ఇప్పుడు లేదు లేదు ఇది ప్రైవేటీకరణ అవ్వట్లేదని ఒప్పుకుందాము అంటే కూటమి ప్రభుత్వం అయితే మచ్చేయడానికి లేదు, ఇగో వీళ్ళు అమ్మేస్తున్నారు చూడండి అని అనుకోవడానికి లేదు. సో ఎటు తిరిగినా సరే మనకే ఇబ్బంది అనుకున్నారేమో, మొహమాట పడుతూనే చాలా సౌమ్యంగా కూల్గా మద్దతు పలికారు మొత్తానికి. సో రేపటి నుంచి ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి వీళ్ళు ఏమైనా మాట్లాడాలి అంటే ఆ బ్లాస్ట్ ఫర్నిష్ పనిచేయట్లేదు, లేదంటే అక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఇదవుతోంది, లేదంటే వీళ్ళని ఇంతలా ఏది చేస్తున్నారు, మేనేజ్మెంట్ అదైపోయింది, వీళ్ళు అక్రమాలు చేస్తున్నారు, వాళ్ళు అక్కడ చేస్తున్నారు, అందరూ టీడీపీ వాళ్ళే ఉన్నారు అక్కడ, ఇలాగా ఏదో ఒకటి పుట్టించి దానికి సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడాలి తప్ప వీళ్ళకి వేరే ఆప్షన్ అనేది దీంట్లో ఇంకా లేదు అనేది మాత్రం స్పష్టం. సో ఇందులో ఎక్కడన్నా పొరపాటున అటు కేంద్రాన్ని విమర్శించడానికి ట్రై చేశారా తర్వాత సంగతి తర్వాత. సో ఇన్ని నేపథ్యాలు ఉన్నాయి. అందుకని చెప్పే ఒక టూల్ కిట్ని ఏర్పాటు చేసుకున్నారు. నిన్న కూడా చెప్పాను కదా, ఈ జెన్జీ విప్లవం రావాలి అంటూ సార్ జర్నలిస్ట్ గారు మాట్లాడింది కావచ్చు, మిగతా కావచ్చు, ఇదే పంధా ఇంకా నడిపిస్తున్నారు. పైకి మాత్రం ఇక్కడేదో నామకే వస్తే ఓకే మద్దతు ఇచ్చారు కాబట్టి ధన్యవాదాలు, మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా ఉన్నందుకు అని చెప్పి ఇక్కడ నమస్కారాలు పెడతారు. పక్కకెళ్ళి కుసంస్కారంతో కుట్రలు కుతంత్రాలకి తెరలేపుతారు. ఎందుకంటే మళ్ళీ ఎండ్ ఆఫ్ the day మనకు అధికారం రావాలి కాబట్టి.
సో మొత్తానికి ఒక్క తీర్మానంతో వైసీపీని పూర్తి స్థాయిలో లాక్ చేశారు విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఎన్డీఏ కూటమి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.